Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ CMR tomato మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices. So ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 18వ తేదీ జనవరి నెల 2024 సంవత్సరం. ఇక ఈరోజు కోలార్ CMR tomato మార్కెట్కి నిన్నటితో పోలిస్తే కొద్దిగా స్టాక్ పెరిగింది. అతి భారీగా ఏమీ రాలేదండి. 10,000 బాక్సులు, కేవలం 10,000 బాక్సులు మాత్రమే వచ్చాయి. కానీ అనంతపురం టొమాటో మార్కెట్కి అయితే స్టాక్ ఎక్కువగానే వచ్చింది అని తెలియచేశాను ఆల్రెడీ వీడియోస్లో. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక నాటి టమోటా ఆక్షన్ వచ్చేసి రన్నింగ్లో ఉందండి. ఇంకా నాటి అయిపోయిన తర్వాత సీడ్స్ యాక్షన్ స్టార్ట్ అవుతుంది. సో ఇప్పటికీ నాటి మాత్రమే ప్రైజెస్ వివరాలు తెలియజేస్తున్నాను. సూపర్ టాప్ వచ్చేసి ఇప్పటికి 315 రూపాయలు అండి. 315 రూపీస్ కోలార్ CMR tomato మార్కెట్లో సూపర్ టాప్ ఇప్పటికి. యావరేజ్ తీసుకుంటే గనక 100 రూపాయల నుంచి 280 రూపాయల వరకు యావరేజ్ నడుస్తోందండి కోలార్ CMR tomato మార్కెట్లో. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you.